ముల్లోకాలను గడగడలాడించిన ఆ రాక్షసులను బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి ఎందుకు సంహరించలేదో తెలుసా? అసలు ముగ్గురు రాక్షసులెవరు? తర్వాత ఏమైందో తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడండి. శివపురాణం, స్కందపురాణం మరియు మహాభారతంలోని ద్రోణపర్వంలో ఈ వృత్తాంతం ఉంది. ఒకానొకప్పుడు శక్తిమంతుడైన తారకాసురుడు సంహారమైన తరువాత అతని ముగ్గురు కుమారులు తారకాక్షుడు, కమలాక్షుడు మరియు విద్యున్మాలి తమ తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని నిశ్చయించుకున్నారు. వారు ముగ్గురూ కలిసి బ్రహ్మదేవుని గురించి అపారమైన తపస్సు చేశారు. వారి ఘోర తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, మీకు ఏమి వరం కావాలో కోరుకోండి అని అన్నాడు. అందుకు ఆ ముగ్గురు రాక్షసులు, ఓ బ్రహ్మదేవా, మాకు మూడు అద్భుతమైన నగరాలను నిర్మించండి. అవి దేవతలు, మనుషులు ఎవ్వరి చేతను నాశనం కాకూడదు. వాటిలో ఒకటి బంగారంతో, మరొకటి వెండితో, ఇంకొకటి ఇనుముతో నిర్మితమై ఉండాలి అని అన్నారు. అందుకు బ్రహ్మ, సృష్టిలో పుట్టిన ప్రతిదీ ఏదో ఒకనాడు నశించక తప్పదని, అయితే ఈ మూడు నగరాలు కొన్ని సంవత్సరాలకొకసారి ఒకే ఒక క్షణం పాటు ఒకే సరళ రేఖపైకి వస్తాయి. ఆ అరుదైన సమయంలో ఒకే బాణంతో వాటిని సంహరించినప్పుడే మీకు మరణం సంభవిస్తుంది అని వరమిచ్చాడు. అయితే అలా సంహరించడం అసాధ్యం కనుక ఆ రాక్షసులు అమరులమని భావించారు. తారకాక్షుని బంగారు నగరం స్వర్గలోకంలో ఉంది. కమలాక్షుని వెండి నగరం అంతరిక్షంలో ఉంది. విద్యున్మాలిని ఇనుప నగరం భూమిపై ఉంది. ఈ మూడు నగరాలు అద్భుతమైన వైభవంతో కదలికలో ఉంటూ రాక్షసుల విలాసాలకు కేంద్రంగా మారాయి. ఆ త్రిపురాసురులు దేవతలపైకి దండెత్తి మూడు లోకాలలో విధ్వంసం సృష్టించారు. మహర్షుల యజ్ఞాలను భగ్నం చేశారు. అమాయక ప్రజలను హింసించారు మరియు దేవలోక ఆధిపత్యాన్ని సవాలు చేశారు. అయితే ఆ రాక్షసుల బాధలు భరించలేక దేవతలందరూ బ్రహ్మదేవుణ్ణి, విష్ణుమూర్తిని ఆశ్రయించారు. బ్రహ్మ తానే ఇచ్చిన వరం వలన విష్ణువు కూడా ఆ షరతుకు లోబడి ఉండడం వలన వారి ప్రయత్నాలు ఫలించలేదు. తరువాత శివుడు మాత్రమే ఈ కార్యాన్ని పూర్తి చేయగలడని గ్రహించి దేవతలందరూ కైలాసానికి వెళ్లి తమ బాధను శివుడితో చెప్పుకున్నారు. శివుడు లోకహితం కోసం వారి అభ్యర్థనను అంగీకరించి త్రిపుర సంహారం కోసం ఒక సాధారణ రథం సరిపోదని అత్యంత శక్తివంతమైన విశ్వశక్తితో దివ్యరథాన్ని నిర్మించాలని నిశ్చయించుకున్నారు. భూమి రథంగా, సూర్యచంద్రులు రథానికి చక్రాలుగా, మేరుపర్వతం మహత్తరమైన ధనస్సుగా తన శక్తితో చేశారు. విష్ణువు శక్తివంతమైన బాణంగా మారారు. బ్రహ్మదేవుడు స్వయంగా రథానికి సారథిగా వ్యవహరించాడు. సర్వశక్తి లయకారుడైన శివుడు ఆ దివ్యరథాన్ని అధిరోహించాడు. కొన్ని సంవత్సరాల నిరీక్షణ తరువాత త్రిపురాలు ఒకే సరళ రేఖపైకి రాగానే బ్రహ్మదేవుడు రథాన్ని నడుపుతూ ఉండగా శివుడు తన దివ్య ధనుస్సును ఎక్కుపెట్టి విష్ణుశక్తితో కూడిన ఆ బాణాన్ని త్రిపురాలను గురిపెట్టి సంధించాడు. ఆ ఒక్క బాణం అగ్నిగోళమై ఆకాశంలో దూసుకెళ్లి ఆ మూడు నగరాలను ఒక్కసారిగా తాకింది. మహాశక్తివంతమైన ఆ అగ్నిజ్వాలలకు త్రిపురాలు, అందులోని తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి మరియు వారి సైన్యం మొత్తం భస్మమై బూడిదగా మారిపోయాయి. శివుడు ఆ రాక్షసులను సంహరించి ముల్లోకాలకు శాంతిని ప్రసాదించి త్రిపురాంతకుడు, త్రిపురారి అనే పేర్లతో కీర్తించబడ్డాడు. వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.